ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఒంగోలు వైపుగా, విజయవాడ వైపుగా, మచిలీపట్నం వైపుగా, ఏలూరు వైపుగా మొదలైంది. ఏపీకి దగ్గరలోనే ఈ తుఫాన్ కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఇప్పుడిప్పుడే విజయవాడ వైపుగా వర్షాలు పుంజుకుంటున్నాయి. వచ్చే 2 గంటల పాటు విజయవాడ, అలాగే ఇటు ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మచిలీపట్నం, చీరాల, బాపట్ల, అలాగే ఇటు ఒంగోలు పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షాలుండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం ఇప్పటి వరకు సైలెంట్గా మొంథా తుఫాన్ విజయవాడ వైపుగా కొనసాగింది. అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు వైపుగా దీని ప్రభావం చాలా తక్కువగా కనపడింది. కానీ ఇప్పటి నుంచి కూడా విజయవాడ వైపుగా, మచిలీపట్నం వైపుగా, ఒంగోలు వైపుగా, గుంటూరు వైపుగా, ఏలూరు వైపుగా మొంథా తుఫాన్ ప్రభావం మొదలవబోతుంది. వచ్చే 12 గంటల నుంచి 24 గంటల్లో అతి భారీ వర్షాలు మొంథా తుఫాన్ ప్రభావంతో మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. మొంథా తుఫాన్ ప్రభావం అయితే విజయవాడ వైపుగా మొదలవబోతుంది. విజయవాడ వైపుగా, మచిలీపట్నం వైపుగా, బాపట్ల వైపుగా, గుంటూరు వైపుగా, ఏలూరు వైపుగా భారీ మొంథా తుఫాన్ ప్రభావంతో మరికొద్ది గంటల్లో భారీ వర్షాలను చూడడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మనం చూసుకుంటే నిన్నటి నుంచి కూడా నెల్లూరు వైపుగా ఎడతెరుపు లేని వర్షాలని చూస్తున్నాం. అలాగే తిరుపతి వైపుగా చూస్తున్నాం. అలాగే రాయలసీమలోని నంద్యాల, కడప పరిసర ప్రాంతాల్లో వర్షాల్ని చూస్తున్నాం. ప్రస్తుతం మొంథా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు విజయవాడ వైపుగా ఉండబోతున్నాయి. విజయవాడ ప్రజలారా అలర్ట్ అవ్వండి. విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, మచిలీపట్నం వైపుగా, అలాగే ఇటు గుంటూరు వైపుగా, బాపట్ల, చీరాల, ఒంగోలు వైపుగా మొంథా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు రానున్న మరికొద్ది గంటల్లో మనం చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ బలపడి తీవ్ర తుఫాన్గా మారింది. ప్రస్తుతం మనం చూసుకుంటే మొంథా తుఫాన్ ఈ ప్రాంతంలో కొనసాగుతుంటే, ఇది నెల్లూరు అనుకుంటే, మనకి కాకినాడ అనుకుంటే, ప్రస్తుతం మొంథా తుఫాన్ ఈ ప్రాంతంలో కొనసాగుతుంది. ఇది ఈ రోజు రాత్రికి ఈ విధంగా కదులుతూ కాకినాడ తీరం వద్ద తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి రానున్న మరికొద్ది గంటల్లో ఏలూరు వైపుగా, విజయవాడ వైపుగా, మచిలీపట్నం వైపుగా, గుంటూరు వైపుగా, అలాగే ఇటు బాపట్ల వైపుగా, చీరాల వైపుగా, అలాగే భీమవరం వైపుగా, ఒంగోలు వైపుగా అతి భారీ వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మనకి అధికంగా ఏలూరు నుంచి దిగువ ప్రాంతంలోనే మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మరికొద్ది సేపట్లోనే విజయవాడ, ఏలూరు, అలాగే గుంటూరు, చీరాల, బాపట్ల ఈ ప్రాంతాల్లో మొంథా తుఫాన్ ప్రభావం అధికంగా ఉండబోతుంది.
పలు ప్రాంతాల్లో ఒక 2-3 గంటలు అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏపీకి దగ్గరలో కొనసాగుతుంది మొంథా తుఫాన్. దీని ప్రభావంతో మనం చూసుకుంటే మరికొద్ది సేపట్లోనే ఒంగోలు వైపుగా అతి భారీ వర్షం ఉండబోతుంది. ఒంగోలు ప్రజలారా అలర్ట్గా ఉండండి. ఒంగోలు వైపుగా తుఫాన్ విధ్వంసం మొదలవబోతుంది. వచ్చే 2 గంటల పాటు అతి భారీ వర్షాలు ఒంగోలు వైపు ఉండబోతున్నాయి. ఒంగోలు వైపుగా, చీరాల వైపుగా, బాపట్ల వైపుగా, మచిలీపట్నం వైపుగా తుఫాన్ ప్రభావం ఏలూరు వైపుగా మొదలవుతుంది. ప్రస్తుతం ఈ ప్రాంతాల్లో వచ్చే గంట నుంచి 2 గంటల పాటు తుఫాన్ ప్రభావంతో అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే విజయవాడ వైపుగా వణికించబోతుంది వర్షం. విజయవాడ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పటి వరకు కూడా విజయవాడ వాళ్ళు, ఏలూరు వాళ్ళు, గుంటూరు వాళ్ళు, అలాగే ఒంగోలు వాళ్ళు అందరూ కూడా అంత తుఫాన్ తుఫాన్ అంటున్నారు, వర్షాలు లేవు, నిజంగా తుఫాన్ ఉందా అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు పడబోతున్నాయి వర్షాలు. తుఫాన్ ప్రభావంతో వర్షాలు తీవ్రంగా పడబోతున్నాయి. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. గుంటూరు వైపుగా, విజయవాడ వైపుగా, బాపట్ల వైపుగా, అలాగే ఏలూరు వైపుగా, భీమవరం వైపుగా అతి భారీ వర్షాలు ప్రస్తుతం ఉండబోతున్నాయి. కారు మబ్బులు కమ్మేయబోతున్నాయి. కుండపోత వర్షాలు ఒక 2-3 గంటల్లోనే ఒక 10 నుంచి 15 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షాలు మనకి చూడటానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ వైపుగా వర్షాల తీవ్రత పెరగబోతుంది. ఒంగోలు ప్రజలారా అలర్ట్గా ఉండండి. ఒంగోలు వైపుగా తుఫాన్ ఎఫెక్ట్ అయితే మొదలవుతుంది. ఒంగోలు వైపుగా వచ్చే గంట నుంచి 2 గంటలు అతి భారీ వర్షాలు ఉంటాయి. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఒంగోలు వైపుగా ప్రస్తుతం వచ్చే 2 గంటల పాటు అతి భారీ వర్షాలు ఉంటాయి. చీరాల వైపుగా అతి భారీ వర్షాలు ఉంటాయి. బాపట్ల వైపుగా అతి భారీ వర్షాలు ఉంటాయి. గుంటూరు వైపుగా అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే విజయవాడ వైపుగా అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మచిలీపట్నం వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే ఇటు భీమవరం పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం విజయవాడ వైపుగా తుఫాన్ ఎఫెక్ట్ మొదలవబోతుంది. మరికొద్ది గంటలు విజయవాడ వైపుగా అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. విజయవాడ అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే మచిలీపట్నం, ఒంగోలు, గుంటూరు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఈ తుఫాన్ ఎఫెక్ట్ అధికంగా ఉండటానికి అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి తుఫాన్ ఎక్కడ కొనసాగుతుంది, ఈ తుఫాన్ ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూస్తే, ప్రస్తుతం మనము ఇది కాకినాడ అనుకుంటే, ఇది ముఖ్యంగా మనకి ఏదైతే నెల్లూరు ప్రాంతం అనుకుంటే, ఈ ప్రాంతంలో తుఫాన్ కొనసాగుతుంది. ఈ తుఫాన్ ఇక్కడ నుంచి మెల్లిగా కదులుకుంటూ కదులుకుంటూ ఈరోజు రాత్రికి ఈ విధంగా కాకినాడ తీరానికి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి కాకినాడకి దిగువ ప్రాంతాలు అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు ప్రాంతం కానీ, విజయవాడ ప్రాంతం కానీ, మచిలీపట్నం కానీ, బాపట్ల ప్రాంతం కానీ, అలాగే ఇటు ముఖ్యంగా చీరాల ప్రాంతం కానీ, ఒంగోలు ప్రాంతం కానీ, ఈ ఏరియాలు మొత్తం కూడా అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, రేపు తెల్లవారుజామున సమయంలో ఉంది. కాబట్టి పలు ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం, బాపట్ల, అలాగే ఇటు ముఖ్యంగా భీమవరం ప్రాంతాలు, ఒంగోలు, చీరాల ఈ ప్రాంతాల్లో మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. తుఫాన్ బీభత్సం అయితే మొదలైంది. విజయవాడ వైపుగా వణికించబోతుంది ఈ తుఫాన్. ప్రస్తుతం మనం చూసుకుంటే మచిలీపట్నం వైపుగా ముంచెత్తబోతుంది ఈ తుఫాన్. మచిలీపట్నం పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. మచిలీపట్నం వైపుగా భారీ వర్షాలు ఉండబోతున్నాయి. మచిలీపట్నం కానీ అలాగే ఇటు చీరాల, ఒంగోలు వైపుగా ఆల్రెడీ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు తుఫాన్ ప్రభావంతో మొదలయ్యాయి. తుఫాన్ ఎక్కువగా తన భారీ మేఘాలన్నింటినీ కూడా ప్రజెంట్ ఉమ్మడి గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి వైపుగా తీసుకొస్తున్నాయి. కాబట్టి బంగాళాఖాతం నుంచి భారీ మేఘాలన్నీ కూడా విజయవాడ, ఏలూరు, గుంటూరు వైపుగా, బాపట్ల, మచిలీపట్నం, చీరాల, భీమవరం వైపుగా రాబోతున్నాయి. కాబట్టి దీని ప్రభావంతో వచ్చే 2 గంటల పాటు అతి భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఓవరాల్గా ప్రజెంట్ ఎఫెక్ట్ అయితే అధికంగా ఏలూరు, విజయవాడ, గుంటూరు వైపుగా ఉండబోతున్నాయి. అలాగే నెల్లూరు వైపుగా ఎడతెరిపి లేని వర్షాలు కొనసాగుతున్నాయి. నెల్లూరు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. నిన్నటి నుంచి కూడా మనకి నెల్లూరు వైపుగా అతి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక కాకినాడ ప్రజెంట్ అయితే వర్షాలు తక్కువగానే ఉంటుంది. కాకినాడ వైపుగా ఎఫెక్ట్ తక్కువగానే ఉంటుంది. అంటే తీరాన్ని తాకేది కాకినాడలో అయినప్పటికీ కూడా కాకినాడలో అంత ఎక్కువ వర్షాలు ఉండకపోవచ్చు. ఎక్కువ వర్షాలన్నీ కూడా మనకి ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం, అలాగే ఇటు గుంటూరు ఈ ప్రాంతాల్లో ఏదైతే మనకి ఖమ్మం ప్రాంతం, ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన నెల్లూరు వైపుగా నిన్నటి నుంచి వర్షాలు పడుతున్నాయి. వైజాగ్లో అతి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రజలు అలర్ట్గా ఉండండి. దాదాపు 200 మిల్లీమీటర్లకి చేరువుగా నిన్నటి నుంచి కూడా పలు ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. ఇక తుఫాన్ నర్సాపురం దగ్గర దాటే అవకాశం అయితే ఉందా? అమలాపురం, భీమవరం ఈ ఏరియాలో మనకి ముఖ్యంగా మనకి కాకినాడ ఈ ఏరియాలో మనకి ఈ రోజు రాత్రికి తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. అన్న అమలాపురంలో ఎండ వస్తుంది ఏంటన్నా? ముఖ్యంగా మనం చూసుకుంటే ఎండ వచ్చినప్పటికీ కొంతవరకే తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను. కాకినాడ వద్ద తీరాన్ని తాకిన కాకినాడ కంటే ఎక్కువ ఎఫెక్ట్ మనకి ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం, చీరాల, బాపట్ల, గుంటూరు వైపుగా ఉంటుంది. కాబట్టి తీరాన్ని తాకే ప్రదేశంలో ఎక్కువ ఉండదని నేను ఆల్రెడీ గత లైవ్లో కూడా మీకు అప్డేట్ అయితే ఇచ్చాను.
ఎక్కువ ఎఫెక్ట్ మనకి కాకినాడ కంటే కూడా మనకి విజయవాడ, ఏలూరు, గుంటూరు, అలాగే మచిలీపట్నం, చీరాల, భీమవరం ఈ ఏరియాలకి అధికంగా ఉండే అవకాశాలు అయితే ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది. గుంటూరు, కృష్ణా జిల్లా భద్రాచలంలో అతి భారీ వర్షాలు ఉంటాయి. పొన్నూరు వైపుగా కూడా అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. నంద్యాల వైపుగా ఎడతెరపు లేని వర్షం కొనసాగుతుంది. నంద్యాల, కడప పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు తిరుపతి, నెల్లూరు ఈ ప్రాంతాల్లో మనకి ఎడతెరపు లేని వర్షాలు అయితే కొనసాగుతున్నాయి తుఫాన్ ప్రభావంతో. ఇక ఆదిలాబాద్ వైపుగా రేపు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మనకి రేపు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆదిలాబాద్ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, నల్గొండ, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో మనకి ఈరోజు సాయంత్రం నుంచి చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. గుడివాడ ప్రజలు అలర్ట్గా ఉండండి. గుడివాడ వైపుగా అతి భారీ వర్షాలు అయితే మనకి రానున్న 24 గంటల్లో చూసే అవకాశం ఉంది. గుడివాడ, ఆకివీడు, అలాగే విజయవాడ ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం కూడా వర్షాలు ఆల్రెడీ దంచి కొడుతున్నాయి. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. రాజంపేట వైపుగా కూడా ఎడతెరుపు లేని వర్షం కొనసాగుతుంది. రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, బద్వేల్ పరిసర ప్రాంతాల్లో ఎడతెరుపు లేని వర్షం కొనసాగుతుంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం మొంథా తుఫాన్ ఏపీలోని మధ్య కోస్తాని ముంచెత్తడానికి వస్తుంది. మొంథా తుఫాన్ ప్రభావంతో మచిలీపట్నం వైపుగా, ఒంగోలు వైపుగా, విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా, బాపట్ల, చీరాల, ఏలూరు వైపుగా భారీ వర్షాలు మొదలయ్యాయి. పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు వచ్చే 2 గంటల పాటు నమోదవబోతున్నాయి. ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో ఈ ప్రాంతాల్లో అధికంగా వర్షాలు ఉండబోతున్నాయి. ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. మొంథా తుఫాన్ అయితే విరుచుకు పడబోతుంది. చాలా ప్రాంతాల్లో ఒక 15 సెంటీమీటర్ల నుంచి 20 సెంటీమీటర్ల వరకు రాత్రికి రాత్రే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. చాలా ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల ఫ్లడ్స్ చూసినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఇక నిజామాబాద్ వైపుగా కూడా వర్షాలు ఉండబోతున్నాయి. తుమారో కూడా నంద్యాలకు, పల్నాడులో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. పల్నాడు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. పల్నాడు వైపుగా కూడా మనకి వర్షాలు ఉండబోతున్నాయి. ఆల్రెడీ ఉదయం నుంచి కూడా నర్సరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురిజాల, పెదకూరపాడు, అలాగే వినుకొండ పరిసర ప్రాంతాలు, మాచర్ల వైపుగా ఎడతెరుపు లేని వర్షం అయితే కొనసాగుతుంది. తుఫాన్ ప్రభావంతో నాన్ స్టాప్గా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి పల్నాడు జిల్లాలో కూడా. అలాగే గూడూరులో కూడా వర్షాలు అయితే ఉంటాయి. కొత్తగూడెం వైపుగా, భద్రాద్రి కొత్తగూడెం వైపుగా అతి భారీ వర్షాలు మనకి రేపు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఈ రోజు అక్కడక్కడ ఉన్నప్పటికీ రేపు మనకి ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు వైపుగా రేపు పగటిపూట ఉదయం మధ్యాహ్నం సమయంలో అతి భారీ వర్షాలు తీరాన్ని తాకిన తర్వాత ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. పొదలిలో ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి. అద్దంకి ప్రజలు అలర్ట్గా ఉండండి. అద్దంకి వైపుగా అతి భారీ వర్షాలు ఈరోజు రానున్న సాయంత్రం రాత్రి సమయంలో మనము పలు ప్రాంతాల్లో ఖచ్చితంగా చూసే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం వైపుగా కూడా ఆల్రెడీ విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి నిన్నటి నుంచి కూడా. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండండి. కోనసీమలో అక్కడక్కడ మాత్రం ప్రజెంట్ అయితే ఎండలు కొనసాగుతున్నాయి కాకినాడ, కోనసీమ. కానీ అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువ ఎఫెక్ట్ మాత్రం ముఖ్యంగా ఏలూరు, విజయవాడ, ఒంగోలుతో పాటుగా ముఖ్యంగా మచిలీపట్నం, బాపట్ల, భీమవరం, చీరాల ఈ ప్రాంతాలకి ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు ఉదయం సమయంలో పడబోయే అతి భారీ వల్ల వరద ముప్పు అయితే పొంచి ఉంది. ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ఎక్కడన్నా మనం చాలా తక్కువ. ఓకే, కర్నూలు వైపుగా కూడా అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి. ఈస్ట్ గోదావరి నిడదవోలులో ఎలా ఉంటుంది బ్రో ఎఫెక్ట్? పర్లేదు, మోడరేట్గా ఉండొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఎక్కువగా ఏలూరు నుంచి దక్షిణ భాగాల్లోనే మనకి ఎక్కువగా ఉండటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక సబ్బవరం వైపుగా మనం చూసుకుంటే సబ్బవరం వైపుగా కూడా నిన్నటి నుంచి కూడా వర్షాలు పడుతున్నాయి. ఈరోజు రేపటి వరకు కూడా అక్కడక్కడ వర్షాలను చూడటానికి అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే తుఫాన్ అయితే ఏపీకి దగ్గరలో కొనసాగుతుంది. బంగాళాఖాతంలో 24వ తారీఖున ఏర్పడిన భారీ అల్పపీడనం ప్రజెంట్ తుఫానుగా మారి ఇది పూర్తిగా ఇంకాస్త బలపడి తీవ్ర తుఫానుగా మారింది. ఇది ప్రస్తుతం మనం చూసుకుంటే కాకినాడకు దగ్గరలోనే కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకి విజయవాడ, ఏలూరు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ఒంగోలు వైపుగా కొనసాగుతున్నాయి. కాబట్టి ఒంగోలు, అలాగే గుంటూరు, విజయవాడ, మచిలీపట్నం, అద్దంకి, బాపట్ల, ఏలూరు ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. భారీ వర్షాలు అయితే మనకి ముఖ్యంగా ఏలూరు పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అలాగే ప్రస్తుతం ఏలూరు వైపుగా కానీ అలాగే ఇటు ఒంగోలు వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఏలూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం ఏలూరు వైపుగా విస్తారమైన వర్షాలు అయితే మొదలయ్యాయి. ఏలూరుతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి మచిలీపట్నం ప్రాంతం ఉందో ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు మొదలయ్యాయి. మచిలీపట్నం, ఏలూరు, ఒంగోలు, అలాగే గుంటూరు, బాపట్ల, చీరాల వైపుగా భారీ వర్షాలు మొదలయ్యాయి. తుఫాన్ ప్రభావంతో మనం ఆల్రెడీ చెప్పాం, ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో అతి భారీ వర్షాలు 1-2 ప్రాంతాల్లో వరదలు కూడా చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయని, ఆ విధంగానే వర్షాల తీవ్రత అయితే ఉండబోతుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఏలూరు వైపుగా ఎడతెరుపు లేని వర్షాలు, గాలులు ఉండబోతున్నాయి. ఏలూరు కానీ, నూజివీడు కానీ, చింతలపూడి కానీ, అలాగే ఇటు దెందులూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కైకలూరు, ఉంగుటూరు, అలాగే విజయవాడ, భీమవరం, ఆకివీడు పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పెడన కానీ, పామర్రు కానీ, గుడివాడ ప్రాంతం కానీ, జగ్గయ్యపేట, తిరువూరు, మైలవరం, అలాగే ఇబ్రహీంపట్నం, కంచికచర్ల పరిసర ప్రాంతాలు, గుంటూరు, అమరావతి, తాడికొండ, అలాగే రేపల్లె, దివిసీమతో పాటుగా చీరాల, బాపట్ల, పొన్నూరు, తెనాలి ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ఈరోజు సాయంత్రం, రాత్రి సమయానికి చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ ఈ ప్రాంతాలు ఉమ్మడి కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, ఈ 4 జిల్లాలు, ఈ ఉమ్మడి 4 జిల్లాలకు అతి భారీ వర్షాల ముప్పు అయితే రానున్న 24 గంటలు అయితే ఉంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు ఉదయం సమయానికి అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో చెరువులు నిండి పూర్తిగా కూడా రోడ్ల మీద వాగులు నిండి నీళ్లు ప్రవహించే అవకాశం ఉంది. ప్రాజెక్టులు నిండు కొండలా మారే అవకాశం ఉంది. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. భారీ వర్షాల విధ్వంసం మనము పూర్తిగా కూడా చూసే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఏలూరు వైపుగా ఎడతెరుపు లేని వర్షాలు రానున్న 24 గంటల్లో ఉండబోతున్నాయి. విజయవాడ వైపుగా వణికించబోతున్నాయి వర్షాలు. చీరాల వైపుగా చితక్కొట్టబోతున్నాయి వర్షాలు. ఒంగోలు వైపుగా విధ్వంసం చేయబోతున్నాయి వర్షాలు. ప్రజలారా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. బంగాళాఖాతంలో 24వ తారీఖున ఏర్పడిన అల్పపీడనం తీవ్ర తుఫానుగా మారింది. ఇది కాకినాడకి 200 కిలోమీటర్ల దూరంలో కొనసాగుతుంది. ఇది ఈ రోజు రాత్రికి కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీని ప్రభావంతో విజయవాడ, ఏలూరు, గుంటూరు, మచిలీపట్నం, అలాగే చీరాల, బాపట్ల పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం అయితే ఉంది. ఖమ్మంతో పాటుగా ఇటు నల్గొండ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి తీవ్రమైన వర్షాన్ని చూడటానికి అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల్ని కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ఏపీకి వరద ముప్పు పొంచి ఉంది, దూసుకొస్తుంది ఏపీ వైపుగా. తుఫాన్ ఏపీకి దగ్గరలోనే కొనసాగుతుంది. ప్రస్తుతం భారీ వర్షాలు పూర్తిగా కూడా పెరుగుతున్నాయి. విజయవాడ వైపుగా వర్షాలు పెరుగుతున్నాయి. అలాగే ఏలూరు వైపుగా వర్షాలు జోరు పెరుగుతుంది. మచిలీపట్నం వైపుగా వర్షాల తీవ్రత పెరుగుతుంది. చీరాల వైపుగా, బాపట్ల వైపుగా వర్షాల తీవ్రత పెరుగుతుంది. ఆల్రెడీ నేను నిన్నటి నుంచి కూడా చెప్తున్నాను, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వర్షాలు పూర్తిగా కూడా మొదలై ఆ తర్వాత వర్షాల తీవ్రత పుంజుకునే అవకాశం ఉందని ఈరోజు ఉదయం వీడియోలో కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. చాలామంది విజయవాడ వాళ్ళు, గుంటూరు వాళ్ళు, ఏలూరు వాళ్ళు వర్షాలు లేవు, తుఫాన్ ఎఫెక్ట్ లేదేమో అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా సాయంత్రం సమయానికి వర్షాల తీవ్రత పెరగబోతుందని ఈరోజు ఉదయం లైవ్లో కూడా మనం అప్డేట్ ఇవ్వడం జరిగింది. వర్షాల తీవ్రత అయితే అధికంగా ఉండబోతుంది ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామున సమయానికి విజయవాడ, ఏలూరు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల 15 సెంటీమీటర్ల నుంచి 30 సెంటీమీటర్ల వరకు అత్యధికమైన వర్షం మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. మచిలీపట్నాన్ని ముంచెత్తబోతుంది ఈ వర్షం. మచిలీపట్నం ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. మచిలీపట్నం వైపుగా తీవ్రమైన వర్షం ఉండబోతుంది. మచిలీపట్నం, చీరాల, బాపట్ల, అలాగే ఒంగోలు, గుంటూరు, అలాగే ఇటు భీమవరం, ఆకివీడు, కైకలూరు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు అమరావతి ఏరియాలో ఉండబోతున్నాయి. కాబట్టి రానున్న 24 గంటల్లో అతి భారీ వర్షాలు మనకి విజయవాడ, ఏలూరు, గుంటూరు, ఒంగోలు ఈ ప్రధాన నగరాల్లో తీవ్రమైన వర్షాలు, అలాగే పలు ప్రాంతాల్లో వరదలు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు అయితే మనకి విజయవాడ, ఏలూరు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. గత 20 రోజులుగా రైతుల్ని హెచ్చరించాం, ప్రజల్ని అప్రమత్తత చేశాం. మొంథా తుఫాన్ చివరి వారంలో రాబోతుంది. ఈ తుఫాన్ ప్రభావంతో రైతులకి నష్టం కలిగే అవకాశం ఉంది, ప్రజలకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. చాలా చోట్ల రైతుల కంట కన్నీరు చూసే అవకాశం ఉందని మనం గడిచిన కొన్ని రోజులుగా ప్రజలందరినీ హెచ్చరించాం, రైతులందరినీ అప్రమత్తత చేశాం. ఆ విధంగానే ప్రస్తుతం అయితే ఏపీకి దగ్గరలోకి మొంథా తుఫాన్ చేరుకుంది. ఇంకా 250 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది కాకినాడకి. ఈరోజు రాత్రికి కంప్లీట్గా కూడా ఇది తీరాన్ని తాకబోతుంది. దీని ప్రభావంతో విజయవాడ, గుంటూరు, మచిలీపట్నం, బాపట్ల, ఒంగోలు, చీరాల, ఏలూరు ఈ ప్రాంతాల్లో, భీమవరం ఈ ఏరియాలో అతి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు కూడా చూడటానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే మనకి ఒంగోలు వైపుగా అతి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఒంగోలు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఒంగోలు వైపుగా తీవ్రమైన వర్షాలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఒంగోలు వైపుగా, చీరాల వైపుగా, బాపట్ల వైపుగా, గుంటూరు వైపుగా, ఏలూరు వైపుగా, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో వచ్చే గంట నుంచి 2 గంటల పాటు అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఒంగోలు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఒంగోలు వైపుగా తీవ్రమైన వర్షాలు దూసుకొస్తున్నాయి. ఒంగోలు, బాపట్ల, చీరాల, మచిలీపట్నం, అలాగే ఏలూరు, గుడివాడ, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాల్లో వచ్చే 2 గంటల పాటు అతి భారీ వర్షాలు ఉంటాయి. ప్రస్తుతం ఏలూరులో వర్షం నమోదవుతుంది. ఏలూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. ఏలూరు అలాగే గుడివాడ, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల వర్షం నమోదవుతుంది. అలాగే ఇటు చీరాల కానీ బాపట్ల కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. ఒంగోలు వైపుగా వర్షాలు విధ్వంసం చేస్తున్నాయి. ఒంగోలు ప్రజలారా అలర్ట్గా ఉండండి. ఒంగోలు వైపుగా అతి భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఒంగోలు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం ఏపీకి దగ్గరలో భారీ తుఫాన్ కొనసాగుతుంది. ఒంగోలుకు దగ్గరలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఒంగోలు వైపుగా, చీరాల వైపుగా, బాపట్ల వైపుగా, మచిలీపట్నం వైపుగా, ఏలూరు వైపుగా, గుడివాడ, విజయవాడ, గుంటూరు వైపుగా వచ్చే 2 గంటల పాటు అతి భారీ వర్షాలు ఉండటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల తక్కువ సమయంలో భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. ఒంగోలు వైపుగా వర్షాలు విధ్వంసం మొదలుపెట్టాయి. ఒంగోలు ప్రజలు అలర్ట్గా ఉండండి. ఒంగోలు వైపుగా చీరాల, బాపట్ల, మచిలీపట్నం, అలాగే ఇటు ముఖ్యంగా దివిసీమ, అలాగే మనకి ఏలూరు ప్రాంతం, గుడివాడ ఈ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి.
బంగాళాఖాతంలో తీవ్ర తుఫాన్ ఎఫెక్ట్ అయితే ముఖ్యంగా మధ్య కోస్తా వైపుగా మొదలైంది. వచ్చే 2 గంటల పాటు ఒంగోలు వైపుగా చీరాల, బాపట్ల, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. మధ్య కోస్తా జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ఆల్రెడీ నెల్లూరులో నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం భారీ వర్షాలు అయితే మనము రానున్న మరికొద్ది గంటల్లో విజయవాడ, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే మచిలీపట్నం, ఏలూరు వైపుగా చూడటానికి అవకాశాలు ఒంగోలు వైపుగా అధికంగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి, అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల విస్తారంగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే విజయవాడ ప్రాంతం, విజయవాడ ప్రజల్ని మనం ఆల్రెడీ గత కొన్ని గంటలుగా మనం హెచ్చరిస్తూనే ఉన్నాం. విజయవాడ ప్రజలారా, చాలా మంది జాగ్రత్తలు తీసుకోవట్లేదు, చాలా మంది అప్రమత్తంగా తీసుకోవట్లేదు. ఎందుకంటే కామెడీ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ తుఫాన్ వచ్చే విధంగా ఇంత సీరియస్నెస్గా చేస్తూ ఉంటే ఇక్కడ షాపులు క్లోజ్ చేయించారు, ఇవన్నీ చేయించారు, ఇక్కడ వర్షం లేదు, తుఫాన్ లేదు అని చాలా మంది కూడా కామెడీ చేసే పరిస్థితి. కాబట్టి సీరియస్గా ఇకనైనా ఉండండి. విజయవాడ వైపుగా ఆల్రెడీ సీరియస్నెస్ క్రియేట్ చేయటానికి భారీ తుఫాన్ రూపంలో వర్షాలతో విధ్వంసం చేయటానికి విజయవాడ వైపుగా వర్షాలు అయితే ఆల్రెడీ మొదలవుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా దయచేసి కామెడీ మాత్రం చేయకండి. ఎందుకంటే చాలామంది ఇక్కడ షాపులు మూయించారు, ఇక్కడ పైన చూస్తే వర్షాలు లేవు, అందరూ కూడా తుఫాన్ అంటున్నారని విజయవాడ వాళ్ళు ఇప్పటి వరకు కూడా కంప్లీట్గా కూడా సిల్లీగా జోక్స్ లాగా కామెడీ లాగా చేశారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం వచ్చే 24 గంటలు వరుణుడు యాక్షన్లోకి దిగబోతున్నాడు, విజయవాడ వైపుగా విధ్వంసం చేయబోతున్నాడు. కాబట్టి నగర ప్రజలు అలర్ట్గా ఉండండి విజయవాడ వైపుగా. అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి ఒంగోలు, అలాగే ఏలూరు, గుంటూరు, అలాగే బాపట్ల, చీరాల, మచిలీపట్నం, దివిసీమ, భీమవరం ఈ ప్రాంతాల్లో వర్షాలైతే కొనసాగబోతున్నాయి. అతి భారీ వర్షాలైతే మనకి నమోదు అవబోతున్నాయి. ఇక మనకి తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. అలాగే నంద్యాల ప్రాంతం కానీ కడప పరిసర ప్రాంతాల్లో ఎడతెరుపు లేని వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే భారీ వర్షాలు మరికొద్ది సేపట్లోనే మనకి ఇటు విజయవాడ వైపుగా తీవ్రంగా మారబోతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ఏపీకి దగ్గరలోనే కొనసాగుతుంది భారీ తుఫాన్. ఈ రోజు రాత్రికి తీరాన్ని తాకబోతుంది. దీని ప్రభావంతో ఒంగోలు, విజయవాడ, మచిలీపట్నం, బాపట్ల, చీరాల, ఏలూరు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో రానున్న 12 గంటల నుంచి 24 గంటల్లో అతి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.